ఓం శ్రీ సాయిరామ్ అండి. Welcome to Sri Sainatha kitchens. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక పిల్లల కోసం ఒక స్నాక్ ఐటెం చేశానండి. ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. అందరి ఇళ్ళల్లో ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, అది కొంచెం పులిస్తే తినటానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఆ ఇడ్లీ పిండితో ఇలా స్నాక్ ఐటెం చేసి పెట్టేయండి, ఈజీగా తినేస్తారు. పిల్లలు కడుపు నిండుతుంది, పైగా ఇందులో వేసే ఐటమ్స్తో వాళ్ళకి హెల్తీ ఫుడ్ అందించినట్టు కూడా మనం ఉంటాం. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఈ రెసిపీ కోసం ఇడ్లీ పిండి, కొంచెం పులుసున ఇడ్లీ పిండిలు ఉంటాయి కదండి, కొంచెం పులుసున ఇడ్లీ తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇందులో ఒక 2 చెంచాలు వరిపిండి, అలాగే 2 చెంచాలు మైదా పిండి వేసి ఇలా క్యారెట్ తురుము, కొంచెం సాల్ట్, జీలకర్ర, ఇలాగ ఒక 2 ఉల్లిపాయలు తరిగిన చెక్కు వేసేసుకోండి. వేసుకొని ఇవి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇందులో క్యారెట్ తురుముకు బదులు క్యారెట్ తురుముతో పాటు బీట్రూట్ కానీ లేకపోతే ఆకుకూరలు కానీ ఏమైనా వేసుకోవచ్చండి. మనం వేసామన్న సంగతి కూడా తెలీదు. నేనైతే ఇలాగే చేసి పిల్లలకి హెల్తీ ఫుడ్ అనేది పెడుతూ ఉంటాను. వాళ్ళు తింటే మనకు కూడా సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది. ఇలా కలిపి పక్కన పెట్టేయండి. ఈలోపు స్టవ్ వెలిగించి ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్న పునుకుల్లా వేసుకోండి. రౌండ్గా భలే ఉబ్బుతాయండి. ఇలా లోతుగా ఉన్న మూకుడైతే ఈజీగా పునుగులు అనేవి నీట్గా వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇది సిమ్ టు మీడియం పెట్టుకోండి. మీడియం పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్యాటర్న్ అనేది లూజ్గా ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలండి. గట్టిగా ఉంటేనే నూనె లాక్కుండా ఉంటుంది. చూసారా, ఇలా రౌండ్గా వస్తాయి గట్టిగా ఉన్నట్టయితే. ఇది కొంచెం మంచి కలర్ వచ్చేదాకా, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. పేపర్లో వేసేసుకోవడానికి పక్కన టిష్యూ పేపర్ అయినా వేసుకోవచ్చు, ఇలా న్యూస్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఏదైనా ఆయిల్ అనేది అబ్జార్బ్ చేసుకోవటానికేనండి. ఇలా రెండోసారి ఆ వాయి తీసాక ఇది రెండోసారి ఇలా వేసేసుకుంటే సరిపోతుంది.
చక్కగా పొంగుతాయి కూడా. ఇలా లోతు మూకుడు తీసుకుంటే బాగా పొంగుతాయి. రౌండ్గా కూడా చక్కగా వచ్చేస్తాయి. చూసారా లోపటి పిండి కూడా ఎంత బాగా కుక్ అయిందో. దీన్ని ఇప్పుడు శనగపలుకుల చట్నీతో కానీ టమాటా సాస్తో కానీ సర్వ్ చేసేసానండి. నేను చెరో ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను, పిల్లలిద్దరికి తినేశారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి. ఓం శ్రీ సాయిరామ్.